హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి మనం తీసుకోవాల్సిన ఆహార నియమాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఏం చేయాలంటే, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ పెరగాలంటే మనం నిమ్మరసం ఫస్ట్ బెస్ట్ ఆప్షన్. నిమ్మరసము, తేనె, వాటరు కలుపుకొని తాగితే, రోజు ఒక గ్లాసు తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ప్లస్ కొవ్వు కూడా కరుగుతుంది అనమాట. ఒక్క నిమ్మరసం ద్వారా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే కొవ్వు కూడా కరిగి మనకి మంచి హెల్తీగా ఉంటాం అనమాట. అంటే సన్నగా మంచిగా ఆరోగ్యంగా ఉంటాం, ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది అనమాట. నిమ్మరసంలో అంత ఉంటుంది అనమాట, ఫేస్ గ్లో ఉంటుంది. అలాగే మనం హెల్త్, చర్మం కూడా మంచిగా యవ్వనంలాగా ఉంటుంది అనమాట. అంటే ముడతలు రావటం అనేది ఉండదు. అలాగే ఇంకోటి, మనం నిమ్మరసంతో పాటు రెండోది బెల్లము, పల్లీలు. అంటే పల్లీలు అంటే శనగిత్తులు అనమాట. శనగిత్తుల్ని లైట్గా వేయించి పొట్టు తీయకూడదు. లైట్గా వేయించిన తర్వాత పొట్టు తీయకుండా దాన్ని బెల్లంతో కలిపి రోజు సాయంత్రం పూట స్నాక్స్ లాగా, అంటే సాయంత్రం 4-5 మధ్యలో స్నాక్స్ టైపులో తీసుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. నెంబర్ 1 ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే బెల్లము, పల్లీలు, అలాగే దీన్ని తీసుకోవటం వల్ల ఏమైందంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. దేనివల్ల అంటే మనకు ఇప్పుడు మనం ఏదన్నా గాలి పీలుస్తుంటాం కదా, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అంతా గాలి కలుషితమైంది. ఆ కలుషితమైన లోనకి పోయి ఏమైందంటే పేగుల్లో అది పేరుకుపోద్ది అనమాట. కావున మనం ఏం చేస్తే ఏంటంటే మనం బెల్లము, అలాగే బెల్లం పల్లీలు కలిపి తింటే దాన్ని నెట్టేస్తుంది అనమాట. మనకి బెల్లానికి ఉన్న పవర్ ఏంటంటే మనకు ఉన్న ఊపిరితిత్తుల్ని శుభ్రం చేస్తుంది అనమాట, క్లీన్ చేస్తుంది అనమాట. అలాగే బెల్లం టీ తాగటం మంచిది. అలాగే బెల్లం కాఫీ కానీ, బెల్లం టీ కానీ, పంచదార టీ చాలా వరకు తగ్గిస్తే అందరికీ మంచిదని నేను సూచిస్తున్నాను. అలాగే ఇంకోటి, బెల్లంతో పాటు కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ రోజు ఇంత ఒక కొబ్బరితో పాటు బెల్లాన్ని కూడా తింటే అది కూడా మంచిది, నెంబర్ 1 అనమాట. ఏంటంటే కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది. అలాగే బెల్లం పాలు, బెల్లంతో కలుపుకొని కొబ్బరి పాలు కలుపుకొని తాగినా మంచిదన్నమాట. కొబ్బరి పాలు ఎలా వస్తాయి అంటే ఏముందంటే పచ్చి కొబ్బరి తీస్తే దాన్ని బాగా మిక్స్ చేస్తే, మిక్సీ కొంచెం వాటర్ వేస్తే అది కొబ్బరి పాలు వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం కొబ్బరి, బెల్లం, అలాగే బెల్లం పల్లీలు అనమాట వేయించుకొని తింటే చాలా మంచిది అనమాట. అలాగే వీటితో పాటు మన డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఆహారంలో మిక్స్ చేసుకుంటే చాలా హెల్తీకి చాలా మంచిదన్నమాట. హెల్తీగా ఉంటారు. అలాగే మంచి ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుంది. అలాగే మెడిటేషన్ కూడా కంపల్సరీ మార్నింగు, ఈవినింగు ఏదైనా మెడిటేషన్ అనేది ఎప్పుడు చేయాలన్నమాట. మనం మెడిటేషన్ చేసే టైం ఏంటంటే ఆహారానికి ముందు కానీ, లేకపోతే ఆహారం తర్వాత తీసుకున్న తర్వాత 2 గంటల తర్వాత ఈ విధంగా చేయాలన్నమాట. అంటే అన్నం తిన్న వెంటనే చేయకూడదు. చేస్తే ఏమైందంటే మనకి ఎఫెక్ట్ కొట్టిద్ది అనమాట. మనం ఏంటంటే మెడిటేషన్ అనేది ఏంటంటే మనం గాలి పీలుస్తా అంటే ఊపిరితిత్తులు ఖాళీ ఉండాలి. కానీ మనం అన్నం తిన్న తర్వాత ఊపిరితిత్తులు ఖాళీ ఉండవు. కావున మనం ఏం చేయాలంటే అన్నానికి ముందు ఏదైనా బలవర్ధకమైనది ఆహారం తీసుకునే ముందు కానీ, లేకపోతే తీసుకున్న 2 గంటల తర్వాత కానీ మనం మెడిటేషన్ అనేది చేయాలి. యోగా కూడా అంతే. యోగా కూడా మనం అన్నం తిన్న తర్వాత చేయకూడదు. అన్నం తినే ముందు ఒక అర్ధ గంట ముందు యోగా ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. ఎక్సర్సైజ్ చేసినా ఏం కాదు. అలాగే దాన్ని కూడా 3 గంటల తర్వాత చేయాలన్నమాట. అంటే ఎక్సర్సైజ్ అనేది అన్నం తిన్న తర్వాత 3 గంటల తర్వాత మనం ఎక్సర్సైజ్ చేయాలి. ఈ విధంగా రోజు ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్కి పావు గంట అంటే 15 నిమిషాలు, అలాగే యోగాకి ఎక్సర్సైజ్కి కూడా 15 నిమిషాలు కేటాయించడం వల్ల మన హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. బాడీ కూడా మంచి ఆకారం ఉంటుంది, మంచిగా ఉంటారు, అలాగే హెల్తీగా ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా తర్వాత ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నాం. కావున మనం ఏంటంటే ఊపిరితిత్తులు పీల్చడం మెడిటేషన్ ద్వారా ఏంటంటే గుండె స్ట్రాంగ్గా తయారైద్ది అనమాట. దానికి ఉన్న వాల్స్కున్న ఏమైందంటే వాల్స్ ఉంటాయి, ఆ వాల్స్ అనేవి క్లీన్ అవుతాయి అనమాట. ఈ గాలి ద్వారా ఏమైందంటే క్లీన్ అయ్యి మనకి రక్త ప్రసరణ వేగవంతం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ విధమైన పాటించాలని, మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ విధంగా మా అందరూ పాటించాలని మనసారా కోరుకుంటూ అందరికీ thank you.